ఎక్కడ మారతాడమ్మా? నువ్వు ఆస్తులు రాసిస్తే తప్ప మారడు. రాసివ్వడానికి రెడీయా?
లేదు మేడం. మా వాళ్ళు అంటే వాళ్ళ తదనంతరం ఇంకా అంటే మా నాన్న ఇంకా ఏమన్నా అప్పులున్నా ఏమన్నా ఉన్నా కూడా ఇంకా ఆస్తి జోలికి పోకుండా రాసిచ్చారు మేడం ఉన్నది.
అదే ఇంకా అమ్మను ఈ ఆస్తి ఏదైతే ఉందో ఇది మా పెద్దమ్మాయిదే అనేది రాసిచ్చారు అంటున్నావు నువ్వు.
ఆ! అది హ్మ్. ఆ!
దానికి వాళ్ళు ఓకేనా?
అవును మేడం.
ఆ రాసిచ్చింది వాళ్ళకి ఓకేనా?
ఆ! అవును మేడం.
సరే, మీరు ఇప్పుడు ఏమంటున్నారంటే ఫైనల్‌గా నాకు భర్త కావాలండి అంటున్నారు. అంతేగా?
ఆ! అవును మేడం.
కాసేపు సైలెంట్ ఉండండమ్మా.
ఒక్కసారి ఆయన్ని కౌన్సెలింగ్‌కి పిలిపిచ్చి ఆయనతో మాట్లాడితే ఆయన మారతాడు మేడం. ఇలాంటి రిలేషన్స్ వల్ల ఫ్యామిలీలు స్పాయిల్ అయిపోతాయి అని ఆయనకి అర్థమయ్యే రీతిలో చెప్పండి మేడం. ఆయన మారతాడు. నాకు నమ్మకం ఉంది.
అలాగే అమ్మా.
నేను అన్ని అన్ని మెడికల్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అది కౌన్సెలింగ్ ఎవరికి ఇస్తారు? ఎలాంటి వాళ్ళకి ఇస్తారో చెప్తాను. ఇప్పుడు మీరు సైకలాజికల్ ట్రీట్మెంట్ తీసుకోవడానికి అంత అవసరం ఏంటమ్మా?
హ్మ్. ఏంటంటే మేడం, ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడి నేను కుంగిపోతున్నాను మేడం. నేను చెయ్యని తప్పుకి నన్నెందుకింత బాధ పెడుతున్నాడు? మనిద్దరం మ్యారేజ్ కౌన్సెలింగ్‌కెళ్దాము. నా పొరపాట్లేంటో చెప్పు.
నీ మనాన నువ్వు కుంగిపోతున్నావు. ఇది నీ చేతిలో మిస్టేక్ ఇది ఒక రకంగా.
ఆ!
అతను చేసిన పనుల్ని నువ్వు ఎక్స్‌క్యూజ్ చేయగలుగుతున్నావు అంటే కుంగిపోవాల్సిన అవసరం లేదు.
అవును మేడం.
నువ్వెప్పుడు ఎక్స్‌క్యూజ్ కుంగిపోతావు? అవి ఎక్స్‌క్యూజ్ చేసే మిస్టేక్స్ కాదు. అవి ఎక్స్‌క్యూజ్ చేయడానికి కుదరదు అని అనిపించినప్పుడే కదా కుంగిపోవాలి. ఓ పక్కన వాళ్ళు వాళ్ళు చేసిన పనికి నువ్వు కుంగి కృశించిపోయి సైకలాజికల్ ట్రీట్మెంట్‌కెళ్ళిపోతున్నావు.
అవును మేడం.
మళ్ళీ భర్త కావాలంటున్నావు. అప్పుడు ఆ 2 సెట్ అవ్వవు కదమ్మా!
మ్యామ్.
వాళ్ళు నిన్ను అంత కృంగిపోయి సైకలాజికల్ ట్రీట్మెంట్‌కి వెళ్ళేలాగా చేసిన వ్యక్తుల్ని పనిష్ చేయాలని అనుకోవాలి గానీ, అతన్ని మార్చేసి నా దగ్గరికి తీసుకురాకండి అని ఎట్లా అంటావు?
మ్యామ్ అహా! కాదు మ్యామ్. కాదు మ్యామ్. కౌన్సెలింగ్ ఇస్తే మారతారు మ్యామ్. ఆయన మారితే నాకసలు ఇదేం అవసరం లేదు మ్యామ్. నేను చక్కగా జాబ్ చేసేస్తాను.
సరే, మీ అత్త అయితే మంచిది కాదుగా, ఏం చేద్దాం? మీ మామంటే వదిలేసి ఎళ్ళిపోయాడు గానీ.
మా అత్తగారి మీద పనిష్ చేయండి మేడం. ఆయనకి ప్రూవ్ చేసి ఆయన పనిష్ చేయడానికి గూడా నేను రెడీ అని అంటున్నారు కదా మ్యామ్ మా హస్బెండు.
ఆ!
నిన్నే నాతో మాట్లాడారు మ్యామ్ మా హస్బెండు చాట్ చేశారు.
ఆ! ఆ!
ఆ! "నువ్వేదో ఒకటి తేల్చు అనూష, ఇంక లేట్ చేయకు. మా అమ్మదే తప్పంటున్నావు గదా! తేల్చన్నారు. సరే నేను ఏమైనా చేస్తాను, తేలుస్తాను. రెడీనా నువ్వు అనన్నాను.
ఇది కరెక్ట్ డెసిషన్ అమ్మా. అవి ఎలా ఉంటాయో ప్రాసెస్ ఏంటో చెప్తాను.
హ్మ్.
కాసేపు సైలెంట్‌గా వినండి.
Okay ma'am.
ఓకేనా? ఈ కేసు ప్రాసెస్‌లో ఎప్పుడైనా గాని కొత్తగా పెళ్ళైనోళ్ళు చేసే మిస్టేక్స్ ఏంటి అంటే, పెళ్లిలో నగలు, నట్రా అవి ఇవి పెడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కొత్త కోడలు ఇంటికొచ్చినప్పుడు అవన్నీ వేసుకొని వెళితే అందంగా ఉంటది, లక్షణంగా, కళగా ఉంటదని ఒక కోరిక. బేసిక్‌గా సగం మంది చేసే మిస్టేక్స్ ఏంటంటే, పెళ్లి రోజే వేసుకుంటారు తప్ప మళ్ళీ బీరువాల్లో పెట్టేసుకొని ఏదో ఒక చైను, ఒక నల్లపూసలు ఇవి అవి వేసుకొని ఎళ్తారు.
హ్మ్.
సో, వాళ్ళకి అవి డౌట్ వస్తాయి ఖచ్చితంగా.
హ్మ్.
ఈవిడ కేసే కాదు, చాలా కేసుల్లో ఇది మేజర్ మిస్టేక్. యాక్చువల్‌గా పెట్టారు. అన్నీ వేసుకొని ఎళ్ళమనం. బేసిక్ వేయాల్సినవన్నీ కొంచెం రెగ్యులర్‌గా వాడేదానికంటే ఎక్కువ కొత్త అమ్మాయి ఒక 1-2 మంత్స్ ఆవిడ ఒక లక్ష్మీదేవి లాగానే ఇంట్లో తిరుగుతూ ఉండాలి కళకళగా. సో, ఆ ప్రాసెస్‌లో ఇంటికి వెళ్తున్నప్పుడు అత్తగారింటికి ఖచ్చితంగా నగలు వేసుకొని వెళ్ళటం బెస్ట్ అండి. వీళ్ళ కేసులో అదొక చిన్న మిస్టేక్ జరిగింది. అది మిస్టేక్ కాదు గానీ వాళ్ళు తీసుకోలా. ఇన్‌కేస్ తీసుకుంటే పర్వాలా, తీసుకోలేదు వాళ్ళు. వాళ్ళు ఖచ్చితంగా కోడలేంటి ఇలా వచ్చిందనే పాయింట్ ఫస్ట్ రోజే ఈ అమ్మాయికి ఆల్రెడీ ఎలిగేషన్ పడిపోయిందక్కడ ఫ్యామిలీలో. రెండోది, వెళ్ళిన 1-2 మంత్స్‌కే వీళ్ళు ఆస్తుల గురించి మాట్లాడుతున్నారు. అమ్మాయి ఆల్రెడీ ఉన్నదే ఇద్దరు ఆడపిల్లలు. వాళ్ళ కష్టార్జితం, వాళ్ళ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రుల కష్టార్జితం. వాళ్ళ తదనంతరం ఎంత మిగిలితే అది ఇద్దరు పిల్లలకి సమానంగా వస్తది. అయినా వీళ్ళెందుకు అడిగారు అంటే, ఇక్కడ డౌరీ హెరాస్మెంటో, ఆస్తి హెరాస్మెంటో కాకుండా వీళ్ళు పెళ్ళప్పుడు కొన్ని మాటలు మాట్లాడేసుకుంటారు. వాటి మీద స్టాండ్ అయ్యి ఉండరు. ఈయన పెళ్ళికి ముందే ఇలాంటి అప్పులు ఆవకబద్దలు ఏమన్నా ఉంటే క్లియర్ చేసుకొని ఉంటే వాళ్ళకంత డౌట్ రాదు. 10 ఇళ్ళు ఉన్నాయి. 3 ఇళ్ళు ఆస్తి అప్పులకు వెళ్ళిపోతుంది. మాకుండేది 7 మా తదనంతరం మా ఆరోగ్యాలకు పోను మిగిలితే ఓ రెండో మూడో మిగిలితే అవే పిల్లలకిస్తాం. 7 మిగిలితే 7 ఇస్తాం అనేది మాట్లాడాలి. అర్థమవుతుందా? కానీ ఇక్కడ వీళ్ళు చేసే పని ఈ కేసులో జరిగింది ఏంటంటే, ఆ అప్పులున్న విషయం చూపించకుండా 10 ఇళ్ళు చూపించారు, పెళ్లి అయిపోయింది. ఇమీడియట్‌గా ఈ పెళ్లి ఖర్చులకు అయింది కానీ ఇంకేదైనా ఆయనకు పర్సనల్‌గా అంతకు ముందున్న అప్పులు గాని, పెళ్ళైన వెంటనే అమ్మకాలు స్టార్ట్ చేశాడు. ఆ 3 ఇళ్ళు ఎగ్జాంపుల్ ఆస్తులు చెప్తున్నా. అమ్మేయడం స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి డౌట్ రేజ్ అవుతది. ఓకే. పిల్ల పెళ్లి కోసమనే షో ఆఫ్ చూపించారు. వీళ్ళు ఇప్పుడు అమ్మకాలు స్టార్ట్ చేశారు. అంటే వాళ్ళు కట్నం తీసుకోకపోయినా ఇచ్చింది 2.5 అంటే వాళ్ళే గోల్డ్ పెట్టుంటారు, సరిపోయి ఉంటది. అది కట్నం అంటానికి కూడా లే. కానీ ఆస్తులు అప్పుడు అమ్మడం స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళలో డౌట్ రేజ్ అవుతది. 10 ఇళ్ళు ఉన్నాయి, 5 ఇళ్ళు వస్తాయి, వాళ్ళ తదనంతరం లేదు కనీసం 3 ఇళ్ళు వస్తాయి అని అనుకుంటాం కదా! వీళ్ళేంటి అప్పులు ఇంత పెట్టుకొని సప్రెస్ చేసి మనల్ని మోసం చేసేశారు అనే ఒక ఇంటెన్షన్ తోటి వాళ్ళు క్రూయాలిటీ స్టార్ట్ చేశారు. సో వాళ్ళు అడగడం తిను కొత్తగా వెళ్ళింది ఆ ఇంట్లోకి. ఆ వెళ్ళినప్పుడు అమ్మాయికి ఆల్రెడీ ఒక భయం, ఒక ఇది ఉంటది. అడగడంతోటే గోల్డ్ గురించి ఒక మైనస్ పడిపోయింది. ఈవిడ చెప్తున్న దాని ప్రకారం వాళ్ళ అత్తగారి క్యారెక్టర్ కాస్త క్రూయల్ గానే కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు కూడా షో ఆఫ్ ఇచ్చారు. ఏది భర్త, ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, హ్యాపీ కుటుంబం అన్నట్లే ఇచ్చి ఆస్తులు ఉండుంటాయి ఉన్నంతలో. పెళ్లి అయిపోయిన తర్వాత ఆ హస్బెండ్ వెళ్ళిపోయాడు. ఆయన కొట్టే పంపించాడంటే ఆయన మంచోడో చెడ్డోడో తర్వాత సంగతి. వాళ్ళు విడిపోయారు. అంటే వీళ్ళ అప్పులు క్లియర్ చేయడం ఎంత మైనస్, అక్కడ కూడా ఫ్యామిలీ డిస్ప్యూట్ స్టార్టింగ్ నుంచి ఎంతో కొంత ఉంది. మాది మంచి కుటుంబం అని చూపించడం కోసమనే ఆ పెళ్లి వరకు వాళ్ళు ఏదో మ్యానిపులేట్ చేశారు. తర్వాత మామ జంప్. ఆయన్ని ఇంతవరకు వెనక్కి తెచ్చుకోలేదు ఆవిడ. లేదా అతను క్రూయలు వదిలేశాడు అనుకున్నా, అరే నా కాపురం ఇలా అయిపోయింది, నా కోడలు కొడుకు హ్యాపీగా ఉండాలి, పిల్లోడు పెళ్లి చేసింది ఎందుకు, వీళ్ళిద్దరూ హ్యాపీగా ఉండడానికే కదా అని ఆవిడ కొంచెం సహనంగా థింక్ చేసి ఉండుంటే ఖచ్చితంగా ఈ అమ్మాయి కాపురం అంత వెనక్కి వచ్చి పడిపోయి 1 ఇయర్ నుంచి దూరంగా ఉండాల్సిన అవసరం వచ్చేది కాదు. సో ఇక్కడ వాళ్ళ అత్తగారు చేసిన క్రూయాలిటీ ఉందా లేదా అంటే ఈవిడ ఆల్రెడీ ఎవిడెన్స్తో మాట్లాడుతుంది. మా అత్తగారు ఆల్రెడీ పలానా వ్యక్తితో మాట్లాడేవాళ్ళండి, నా నెంబర్ నుంచే కాదు ఆవిడ నెంబర్ నుంచి కూడా వెళ్ళినాయి.
ఆవిడ నంబర్ నుంచి వెళ్ళుండొచ్చు. ఎప్పుడు 2 రకాలుగా. ఒకటి, ఆవిడే ఫోను చేసి "ఏరా మా కోడలికి ఫోను చేస్తున్నావంటే ఎవడురా నువ్వని" 1, 2 సార్లు అడిగుండొచ్చు.
అవును.
కానీ అంతకంటే ఎక్కువ కాల్స్ ఉండి ఉంటే ఈవిడ ఈ కోడలి నంబర్ నుంచి కూడా అత్తగారే చేసినట్టు లెక్క. సో, అది ఈవిడ ప్రూవ్ చేసుకుంటే
అంటే కావాలని చేసారా?
మేబీ ఆవిడకేమైనా రిలేషన్ ఉందేమో! అన్ని సార్లు కావాలని చెయ్యదుగా. ఈ అమ్మాయికి ఏదో బ్లేమ్ చేసి ఒక అమ్మాయిని, ఒక అబ్బాయినన్నా వదిలించుకోవాలి అంటే వాళ్ళ థింకింగే ఇంపార్టెంట్. నాకొద్దు, నచ్చల. లీగల్‌గా అన్నా ఫైట్ చేస్తాం గానీ, ఫోర్సిబుల్‌గా వాళ్ళతో కాపురం చెయ్యం. అన్నప్పుడు పెద్దగా క్రియేట్ చేయవసరంలా. వాళ్ళ క్యారెక్టర్‌ని బయటపడేయాల్సిన అవసరం లేదు. క్యారెక్టర్ నిజంగా బాగోకపోతే అది వాళ్ళకొక ఎవిడెన్స్‌గా ఉపయోగపడుతది. అర్థమవుతుందా? సో, ఇక్కడ ఈవిడని వదిలించుకోవాలంటే ఈవిడ క్యారెక్టర్ పడేయవసరంలా. అక్కడ ఆల్రెడీ ఎంతో కొంత ఉండి ఉండొచ్చంట. అంటే ఒకళ్ళని వదిలేయడానికి పెద్ద ప్లానింగ్ అవసరం లేదు. ఈ రోజున ఉన్న మ్యారిటల్ రిలేషన్స్‌లో. వాళ్ళు నచ్చలేదు. ఇప్పుడు చిన్న చిన్న ఈ 2 చూపించేసారుగా.
అవును.
ఆల్రెడీ అప్పులు చేసేసారండి, అప్పులు తీరుస్తున్నారండి మాకు చెప్పడం వేరు. వీళ్ళ బిహేవియర్ వేరుగా ఉందని ఆ ఒక్క ఎగ్జాంపుల్‌తో కూడా ఆయన వదిలిచ్చేసుకోవచ్చు ఈ అమ్మాయిని వదిలించుకోవాలంటే. సో, ఇంత పెద్ద ఒక గ్రౌండ్ వేసి అడల్టరీలో ఆవిడని దింపేసి ఒక అబ్బాయితో రెగ్యులర్‌గా మాట్లాడుతుంది అని ఎవిడెన్స్‌లు చూపించి ఇంత చేయవసరంలా. నిజంగా ఈ అమ్మాయి మాట్లాడితే వాళ్ళ హస్బెండ్‌కి చెప్పదు. సప్రెస్ చేయడమో, డిలీట్ చేయడమో ఏదో ఒకటి చేస్తది.
అవును.
నిజంగా ఇంకొక బాయ్ ఫ్రెండే ఉంటే భర్తే కావాలని అనాల్సిన అవసరం కూడా లేదు. సో, ఇప్పుడు భర్త కావాలంటుంది. వాళ్ళు స్టార్టింగ్ రోజే గొడవ పడ్డారు.
అవును.
ఆస్తి తీసుకురాకపోతే ఊరుకోమన్నారు. ఒక అడల్టరీని కోడల మీద క్రియేట్ చేసి పెట్టినప్పుడు భర్త ఆ అమ్మాయిని వదిలేయాలంటే మంచిగా కూడా వదిలేయొచ్చు. ఇది నువ్వే చేసావు, మా అమ్మ చేయలేదు, కావాలంటే ప్రూవ్ చేయని కూడా ఎవిడెన్స్ వినకుండా గొడవతో పంపించేశారు. ఈవిడ అది డిప్రెషన్ సప్రెస్ అయిపోయి సైకలాజికల్ ట్రీట్మెంట్‌లకు కూడా వెళ్ళిపోయేంత వెళ్ళిందంటే, ఒక చిన్న ప్రాబ్లమ్ వస్తే స్టాండ్ తీసుకోలేనప్పుడు ఇది క్యారెక్టర్‌కి సంబంధించి కదా! డిప్రెషన్‌లోకెళ్తే ఎవడికి లాసు? ఈవిడకే లాసు.
అవును.